V R triple nine news channel ప్రేక్షకులకు నమస్కారములు.
ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నట సార్వభౌమ విశ్వవిఖ్యాత స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా దర్శి నియోజక ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం కుచ్చేరోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులు Gorantla Ravi, Pamidi Ramesh, Darsi municipality chairman Narapusetti Pichaiah, vice chairman Talari Kotaiah, councillor V C Reddy, Yadagiri Vasu, SV Ramaiah, Nakka Balarangachandra, Uribini Madhu మరియు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అనంతరం ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ.
వేదిక మీద ఉన్న పెద్దలు పాపారావు బాబాయ్ గారికి, గోరంట్ల రవికుమార్ గారికి, ముఖ్య నాయకులకు, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మన తెలుగువారి గౌరవ ప్రతీక, తెలుగువారి ఆరాధ్య నాయకులు ఎన్టీఆర్ గారి నూట ఒకటవ జన్మదిన వేడుకల్లో పాల్గొనటం, ఆ అదృష్టం దక్కినందుకు చాలా గర్వంగా ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఆరు నెలలకే అధికారం చేపట్టి పేద ప్రజల కనీస అవసరాలు తీర్చే లక్ష్యంతో ప్రజలకు పార్టీని అప్పగించిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇప్పుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, అమరావతి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. నందమూరి తారక రామారావు గారి మంత్రివర్గంలో మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు పనిచేయడం నాకు చాలా గర్వంగా ఉంది.
మా తాతగారు మా చిన్నతనంలో చెప్పేవాళ్ళు, నందమూరి తారక రామారావు గారు అంటే ఒక క్రమశిక్షణ, ఆయన అంటే ఒక గౌరవం, ఆయన్ని ప్రజలు నాయకుల్లా కాకుండా ఒక దేవుళ్లాగా ఆరాధించేవారు అని. ఆ తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు ఇక్కడ దర్శి ప్రాంతంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అది కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. సంక్షేమం అంటూ తీసుకొచ్చింది ఎన్టీఆర్ గారు. కిలో బియ్యం రెండు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు పెన్షను, మహిళలకు రిజర్వేషన్లు, ఆస్తిలో సగభాగం హక్కు, అట్లాగే పక్కా ఇల్లు, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టారు. ఆయన స్ఫూర్తితో అందరూ ప్రజలు ఎంతో బాగా పార్టీ ముందుకు తీసుకెళ్తున్నారు. మన ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఎంతో కష్టపడి పనిచేశారు. ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్తలు చాలా కష్టపడ్డారు నా విజయం కోసం. మేము కష్టపడ్డాం, మీరందరూ ఎంతో కష్టపడ్డారు. నేను అది ఎప్పుడు గుర్తు పెట్టుకుంటాను, ఎప్పుడు మీ అందరికీ రుణపడి ఉంటాను. ఆయన ఆశయాలతో అందరం మనం పార్టీ అభివృద్ధికి పాటుపడదాము. ఈ ఎన్నికల్లో మనం గెలుస్తున్నాము. జూన్ నాలుగో తారీఖు మన ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దర్శిని అభివృద్ధి ప్రాంతంగా తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటాను. గొట్టిపాటి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా మాటిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అదృష్టవంతులుగా ఈరోజు ఈ స్టేజీ మీద ఈ పేజీలో ఒక మంచి వ్యక్తి, రాబోయే కాలానికి కాబోయే నాయకులను తయారు చేసి దిశ దశ తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన అన్న నందమూరి తారక రామారావు గారు, అలనాటి అన్న నందమూరి తారక రామారావు రామారావు గారు ఫిలిం ఇన్స్టిట్యూట్ లో కానీ ఫిలింలో ఒక మంచి వ్యక్తిగా రాణించి ఈరోజు దేశ రాజకీయాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఒక భావాలు చూస్తే చెప్తే ఎంతో మృదు మధురంగా ఒక అలనాటి కృష్ణుడిగా పాండవీయంలో శ్రీకృష్ణ శ్రీకృష్ణుడి పాత్రధారిగా ఆయన ప్రతి పాత్రను మెప్పించాడు, ఒప్పించాడు. మనందరి గుండెల్లో గూడు కట్టుకొని నిలవైన మన అన్న నందమూరి తారక రామారావు గారి
కేక్ కట్ చేసి పెట్టండి అందరికి. తెలుగు యువత బాలకృష్ణ, మీ యువత కేక్ కట్ చేసి ఇవ్వండి అందరికీ.